Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని మొదటి భాగం. తల పగిలిపోతున్నంత నొప్పితో నిదానంగా లేచి కూర్చుంది ఐదు పాయింట్ నాలుగు అడుగుల కుందనపు బొమ్మ. కూర్చోగానే అర్థమైపోయింది తనకి తన శరీరంలో మార్పు. ఇంతలో రూమ్ డోర్ సౌండ్ అవుతూ ఓపెన్ the door అని బయట నుంచి ఒక మగ గొంతు అరుస్తూ ఉంటే ఆ అమ్మాయి కష్టంగా కళ్ళు తెరిచి తనని తాను చూసుకొని కెవ్వున అరిచి బెడ్షీట్ చుట్టేసుకొని చుట్టూ చూసింది. కింద తన షార్ట్ డ్రెస్ పడిపోయి ఉంటే చుట్టూ మందు బాటిల్స్ పడిపోయి అక్కడక్కడ దొర్లుతూ ఉన్నాయి. అదంతా చూసిన ఆ అమ్మాయి ఏడుస్తూ, ఏం జరిగింది ఇక్కడ? నేనెందుకు ఇలా ఉన్నాను? అసలు ఈ రూమ్కి నేనెలా వచ్చాను? రాత్రి రాత్రి ఏం జరిగింది అని అనుకుంటూ బయట సౌండ్స్ ఎక్కువ అవుతూ ఉండటంతో కింద పడిన తన డ్రెస్ తీసుకుని గబగబా వాష్రూమ్లోకి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకొని అక్కడే ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంది. అద్దంలో తన ప్రతిబింబం కనిపించగానే ఆ అమ్మాయి కళ్ళు పెద్దవి చేసింది. Because అక్కడ తన మొహంలో బుగ్గల మీద, పెదవి దగ్గర, మెడ మీద లోతుగా పంటిఘాట్లు పడి ఎర్రగా కందిపోయి కనిపిస్తూ ఉంటే ఇంకొంచెం కిందకి డ్రెస్ జరుపుకొని చూడగా గుండెల దగ్గర కూడా ఘాట్లు కనిపించాయి. అంతేకాదు, తన శరీరాన్ని పూర్తిగా చూసుకున్న ఆ అమ్మాయికి రాత్రి ఏం జరిగిందో ఈజీగా అర్థమైపోయి తల కొట్టుకుంటూ, ఏం చేశావు నువ్వు అసలు? ఇక్కడికి ఎలా వచ్చావు? నీతో ఎవరు ఇలా చేశారు? చేసిన వాళ్ళు రూమ్లో ఎందుకు లేరు? అయినా ఇంత జరుగుతున్న స్పృహలో లేకుండా ఎలా ఉన్నావు నువ్వు అని తనని తానే నిందించుకుంటూ ఏడుస్తూ ఉండగా స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేయించుకొని మరి లోపలికి వచ్చాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి. మరో రెండు రోజుల్లో పెళ్ళి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి. ఆ పెళ్లి కోసమే తన ఫ్రెండ్స్ బ్యాచిలర్ పార్టీ అడిగితే వాళ్ళ సరదా కాదనలేక తండ్రి కూడా పర్మిషన్ ఇవ్వటంతో సరే అని చెప్పి అక్కడికి వచ్చి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. అదే బాధతో ఏడుస్తున్న ఆ అమ్మాయి కోసం బయట ఉన్న అబ్బాయి రూమ్ అంతా చూసి ఆ అమ్మాయి ఎక్కడా కనిపించగా వాష్రూమ్ నుంచి ఏడుస్తున్న సౌండ్ రావటంతో కంగారుగా డోర్ కొడుతూ open the door, door open చేయి అని అరుస్తూ ఉన్నాడు. ఎప్పటికైనా ఆ అబ్బాయిని ఫేస్ చేయాల్సిందే. జరిగింది మార్చలేదు, అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోలేదు అనుకున్న ఆ అమ్మాయి నిదానంగా డోర్ ఓపెన్ చేసి ఆ అబ్బాయిని చూడలేక ఏడుస్తూ మొహం పక్కకి తిప్పేస్తే ఆ అబ్బాయి మాత్రం రూమ్ వాలకాన్ని, అంతకంటే ముఖ్యంగా బెడ్ మీద ఉన్న బ్లడ్ మార్క్స్ని, ఇప్పుడు డోర్ ఓపెన్ చేసిన ఆ అమ్మాయి వాలకాన్ని మొత్తాన్ని చూసి జరగరానిది జరిగిందని అర్థమై కంగారుగా ఆ అమ్మాయి భుజాలు పట్టుకుని, ఏం జరిగింది శక్తి అని అడిగాడు.
శక్తి ఏడుస్తూ ఉందే తప్ప మాట కూడా మాట్లాడటం లేదు. ఆ అబ్బాయి కంగారుగా అడుగుతుంది, నిన్నే శక్తి, ఏం జరిగింది అసలు, ఇదంతా ఏంటి, ఈ రూమ్లో నువ్వెందుకు ఉన్నావు? నిన్ను బ్యాచిలర్ పార్టీ నిన్న బ్యాచిలర్ పార్టీ చేసుకుంటున్నాను అంటూ మీ ఫ్రెండ్స్తో వచ్చావు, అర్ధరాత్రికైనా వస్తావు అని ఎదురు చూశాను, రాకపోతే ఏమైనా అయ్యిందేమోనని కంగారుగా నేనే వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఇదిగో ఈ రూమ్లో ఉన్నావని తెలిసింది. డోర్ కొడుతుంటే తీయటం లేదు. అసలు ఏం జరిగింది శక్తి? పైగా డోర్ కూడా బయట నుంచి లాక్ చేసి ఉందని అర్థమయ్యింది. నువ్వు నీ అవతారం చూస్తుంటే ఏదో జరగరానిది జరిగిందనిపిస్తుంది. నాతో చెప్పు ఏం జరిగిందో, నేను చూసుకుంటాను అని అంటుంటే శక్తి నిదానంగా అతనికి చేతులు పక్కకి తప్పిస్తూ, ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు ఇవాన్ అని పూడుకుపోయిన గొంతుతో చెప్తూ, ప్లీజ్ నువ్వు నాకు దూరంగా ఉండు అని అంది. ఏయ్, నీకు పిచ్చిగాని పట్టిందా అంటూ మళ్ళీ ఇవాన్ శక్తిని పట్టుకునే లోపు శక్తి ఒక అడుగు వెనక్కి వేసి, చెప్పా కదా ముట్టుకోకు అని. మలినమైపోయాను నేను, నాకే తెలియకుండా మలినమైపోయాను. అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. నేను ఈ రూమ్లోకి ఎలా వచ్చానో తెలియదు. నాతో ఇలా ఎవరు బిహేవ్ చేశారో కూడా తెలియదు. కానీ కానీ నా జీవితం నాశనం అయిపోయిందని మాత్రం నాకు అర్థమైంది ఇవాన్. నా శరీరం బరువు, బాధ, రాత్రి నాతో ఎవరో చాలా వైల్డ్గా బిహేవ్ చేశారని చెప్పకనే చెప్తున్నాయి అని చెప్తూ చెప్తూనే కిందకి జారిపోయిన శక్తి మొహం దోసిలిలో దాచేసి గట్టిగా ఏడ్చేసింది. ఇక తన బాధని దాచలేక. ఇవాన్ మాత్రం శక్తి చెప్పిన మాటలకి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేశాడు. కట్ చేస్తే కళ్యాణ మండపం. పెళ్లిపీటల మీద కూర్చొని ఉన్నాడు ఇవాన్ పెళ్లి కూతురు కోసం ఎదురు చూస్తూ. మరి ఆ పెళ్లి కూతురు ఎవరో తెలియాలంటే నెక్స్ట్ అప్డేట్ వరకు చూడాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తా. ఇవాన్ విఘ్నేశ్వర పూజ చేస్తున్నాడనే కానీ చూపంతా ఎంట్రన్స్ వైపే ఉంది. పంతులు గారు అప్పటికే ఏ నాలుగోసారో పూజ మీద కాన్సన్ట్రేషన్ చేయి బాబు, ఆ తర్వాత ఇలాంటి పూజలు నువ్వు చేయలేవు అని అన్నారు. అప్పటికే మీడియా కూడా అక్కడే ఉంది. Because Ivan తండ్రి ప్రకాష్ గారు అండ్ వాళ్ళ వియ్యంకులు ఇద్దరు కూడా బిజినెస్ పార్ట్నర్స్ అండ్ ఆ బిజినెస్ ఇండియా వైడ్ మంచి పేరు ఉన్నది. ఇక ఇవాన్ కూడా ఫ్యాషన్ డిజైనింగ్లో India's top second fashion designer. మరి ఫస్ట్ ఎవరనేది మనం తర్వాత తెలుసుకుందాం.
పంతులు గారి మాటలకి విసుక్కున్న ఇవాన్, చేస్తున్నాను కదా పంతులు గారు, మరీ కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాల్సిన అవసరం లేదులేండి, నామమాత్రంగా చేయించేసేయండి, అసలే చాలా టెన్షన్గా ఉంది అని అంటే పంతులు గారు, ఏం బాబు అమ్మాయికి నువ్వు నచ్చక వెళ్ళిపోతుందని భయమా అని చమత్కారంగా అనగానే ఇవాన్ కోపంగా చూశాడు పంతులు గారి వైపు, మీకెందుకు అన్నట్టు. పంతులు గారు ఇవాన్ మొహంలో కోపం చూసి, ఏంటంత కోపం కోపంగా చూస్తున్నావు బాబు, ఏదో జస్ట్ నార్మల్గా అయినా అన్నాను, అయినా ఇంత దూరం వచ్చాక ఆ అమ్మాయికి నువ్వు నచ్చకపోయినా పారిపోయేంత ఛాన్స్ ఉండదులే. ఇంత సెక్యూరిటీ, ఇంతమంది జనాల మధ్య, పైగా మీడియా కూడా ఉండగా ఆ అమ్మాయి పారిపోవటం జరగని పని అనగానే ఇవాన్ పళ్ళు కొరుకుతూ, మీ పని మీరు చేయండి పంతులు గారు, అనవసరమైన విషయాల్లో వేలు పెట్టకండి అని సీరియస్గా అన్నాడు. సరే సరేలే బాబు, నా పని నేను చేసుకుంటాను అని పంతులు గారు ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు. ఇక కళ్యాణ మండపం మొత్తం చాలా హడావిడిగా ఉంది. మీడియా మొత్తం కూడా జరిగే పెళ్లిని లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. వచ్చిన ఇక వచ్చిన గెస్ట్లను ప్రకాష్ గారు ఆయన వియ్యంకులు ఇద్దరూ కూడా రిసీవ్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. దాంతోపాటు వాళ్ళ భార్యలు కూడా వచ్చిన వాళ్ళని ఆడవాళ్ళల్లో తన ఫ్రెండ్స్తో పాటు కిట్టి పార్టీ చేసుకునేటప్పుడు ఉండేవాళ్ళు చుట్టాలు కూడా ఉండటంతో వాళ్ళతో మాట్లాడుతూ బిజీగా ఉన్నారు. పెళ్లి కూతురు దగ్గర దగ్గర కేవలం పెళ్లి కూతురి దగ్గర మాత్రం కేవలం ఆ అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళతో పాటు మేకప్ ఆర్టిస్ట్ మాత్రమే ఉన్నారు. Because పెళ్లి కూతురు ఇక్కడ మీకు మీరు అవసరం లేదు బయటికి వెళ్ళండి అని బలవంతంగా పంపించేయటంతో ఇంతలో విఘ్నేశ్వర పూజ పూర్తవటంతో పెళ్లి కూతుర్ని తీసుకురండి అన్న పంతులు గారి మాటకి ఇప్పుడే తీసుకువస్తాము అంటూ అమ్మాయి తల్లి అబ్బాయి తల్లి ఇద్దరూ కూడా ఇంకో ఇద్దరు ఆడవాళ్లతో కలిసి పెళ్లి కూతురి రూమ్కి వెళ్ళారు. కానీ అక్కడ పెళ్లి కూతురు లేదు. కానీ పెళ్లి కూతురు ఫ్రెండ్స్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా పెళ్లి కూతురు వాష్రూమ్లో ఉందేమో అని నవ్వుతూ, అమ్మాయిలు శక్తి ఎక్కడా అని అడిగారు. శక్తి ఫ్రెండ్స్ అందరూ కూడా టెన్షన్గా ఆంటీ అది అంటూ శక్తి అమ్మగారి వైపు చూస్తూ చెప్పటానికి భయపడుతూ ఉంటే, ఏంటమ్మా చెప్పండి, శక్తి ఎక్కడ ఉంది, పంతులు గారు పిలుస్తున్నారు తీసుకువెళ్ళాలి అని ఇవాన్ తల్లి అంటుంటే వాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉన్నారు భయంగా.
ఇవాన్ తల్లికి అనుమానం వచ్చి శక్తి ఎక్కడ ఉంది అని కొంచెం గట్టిగా అడగటంతో వాళ్ళు భయపడిపోయి, తెలియదు శక్తి ఎక్కడ ఉందో, తను రెడీ అయ్యాక మమ్మల్ని అందరినీ బయటికి వెళ్ళమంది, చీరంత బాగోలేదు, ఇవాన్ నా కోసం స్పెషల్గా డిజైన్ చేసిన శారీ కట్టుకుంటాను, మీరు వెళ్ళండి అని, మీకు తెలుసు కదా తనకి చీర కట్టుకోవటం బాగా వచ్చని, మార్చుకుంటుందేమోనని మేము బయటికి వచ్చేసాము సైలెంట్గా. మాతో పాటు మేకప్ ఆర్టిస్ట్ కూడా వచ్చింది. ఆ తర్వాత పావు గంటకి బయట నుంచి ఎటువంటి పి లోపల నుంచి ఎటువంటి పిలుపు రాకపోవడంతో మేము డౌట్గా లోపలికి వచ్చి చూసాము. శక్తి ఎక్కడా కనిపించలేదు. కానీ ఇదిగోండి తన చీర నగలు మాత్రం ఇక్కడ ఉన్నాయి అంటూ పెళ్లి చీర పక్కనే నగలు చూపించి అన్నారు. ఏంటి అంటూ వాళ్ళు గట్టిగా అరిచి షాక్ అయ్యి, అంటే శక్తి ఇక్కడ లేదా అని అడిగారు. వాళ్ళు లేదు అన్నట్టు భయంగా తలాడించటంతో శక్తి అమ్మగారు ఒక్కసారిగా ఫెయింట్ అయ్యి పడిపోతే ఇవాన్ అమ్మగారు మాత్రం టెన్షన్గా బయటికి పరిగెత్తారు ప్రకాష్ గారికి చెప్పటానికి. Thank you for listening and please like, share, comment and subscribe.